Anugu Samatha lessons Manabadi ఛానల్కు స్వాగతం. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన తెలంగాణ రచయితలు, కవుల గురించి ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీకు అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇందులో మీరు ఎంత స్కోర్ చేశారో మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ జ్ఞానాన్ని పరిశీలించుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలి అనుకుంటే ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్కి మీ సపోర్ట్ని అందించగలరని కోరుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్క లైక్ చేయండి. మరి క్విజ్ ప్రారంభిద్దామా? మొదటి ప్రశ్న, పల్నాటి వీర చరిత్ర, నందనందన చరిత్ర అనే రచనలు ఎవరివి? క్రింది వారిలో ఎవరివి? ఒకటి పోతన, రెండు శ్రీనాథుడు, మూడు సోమనాథుడు, నాలుగు ఎర్రన. సరైన సమాధానం రెండు శ్రీనాథుడు. రెండవ ప్రశ్న, జీవన భాష్యం అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియకు సంబంధించినది? ఒకటి గజల్, రెండు హైకు, మూడు నాని, నాలుగు మినీ కవిత. సరైన సమాధానం ఒకటి గజల్. మూడవ ప్రశ్న, telugu నవలలో పాత్రోచిత యాసను మొదటగా ప్రవేశపెట్టిన వారు ఎవరు? ఒకటి దాశరథి కృష్ణమాచార్యులు, రెండు దాశరథి రంగాచార్యులు, మూడు ముకురాల రామిరెడ్డి, నాలుగు వట్టికోట ఆళ్వారు స్వామి. సరైన సమాధానం రెండు దాశరథి రంగాచార్యులు. ఇతను telugu నవల్లో మొదటగా పాత్రోచిత యాసను ప్రవేశపెట్టారు. మూడవ ప్రశ్న, తెలంగాణ మాండలికంలో రాయబడిన తొలి నవల ఏది? ఒకటి ప్రజల మనిషి, రెండు గంగు, మూడు మోదుగుపూలు, నాలుగు చిల్లర దేవుళ్ళు. సరైన సమాధానం నాలుగు చిల్లర దేవుళ్ళు. దీన్ని రచించిన వారు దాశరథి రంగాచార్యులు. తర్వాత ప్రశ్న, చిల్లర దేవుళ్ళ నవలకు పేరు పెట్టినవారు? ఒకటి మాడపాటి హనుమంతరావు, రెండు నార్ల చిరంజీవి, మూడు మధుసూదనరావు, నాలుగు దాశరథి రంగాచార్య.
చిల్లర దేవుళ్ళ నవలకు పేరు పెట్టినవారు రెండవది సరైన సమాధానం నార్ల చిరంజీవి గారు. తర్వాత ప్రశ్న ఐదవ ప్రశ్న, తెలుగులో తొలి అచ్చ telugu కావ్యం? ఒకటి భారతం, రెండు యయాతి చరిత్ర, మూడు యమాతి కథ, నాలుగు రామాయణం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోలో ఎంత స్కోర్ చేశారో కామెంట్ బాక్స్లో చివరిగా తెలపండి. దీని సరైన సమాధానం రెండు యయాతి చరిత్ర. తెలుగులో తొలి అచ్చ telugu కావ్యం ఏది అంటే యయాతి చరిత్ర. దీన్ని రచించిన వారు పొన్నగంటి తెలగన. తర్వాత ప్రశ్న ఆరవ ప్రశ్న, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళిన ప్రథమ తెలంగాణ మహిళ ఎవరు? ఒకటి చాకలి ఐలమ్మ, రెండు సంగం లక్ష్మీబాయి, మూడు డాక్టర్ పి అంటే పాకాల యశోదారెడ్డి, నాలుగు సరస్వతీదేవి ఇల్లిందల సరస్వతీదేవి. సరైన సమాధానం రెండు సంగం లక్ష్మీబాయి. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళిన ప్రథమ తెలంగాణ మహిళ ఎవరు? సంగం లక్ష్మీబాయి. తర్వాత ఏడవ ప్రశ్న, దళిత సాహిత్యోద్యమానికి పునాది అని చెప్పుకునే సలంద్ర కవిత ఏది? దళిత సాహిత్యోద్యమానికి పునాది అని చెప్పుకునే
సలంద్ర లక్ష్మీనారాయణ కవిత.
ఒకటి కోరస్, రెండు దళిత మానిఫెస్టో, మూడు చావు గీతం, నాలుగు వేడిగాలి. సరైన సమాధానం రెండు దళిత మానిఫెస్టో. సలంద్ర లక్ష్మీనారాయణని స్వా సాహిత్య ఉద్యమానికి పునాది అని చెప్పుకునేది కవిత ఏది? దళిత మానిఫెస్టో. తర్వాత ఎనిమిదవ ప్రశ్న, శ్రీ సీతారామాంజనేయ గ్రంథాలయం ద్వారా హైదరాబాద్ రాష్ట్ర విమోచనోద్యమంలో పాల్గొని జైలు శిక్షను అనుభవించినది? ఒకటి సలంద్ర లక్ష్మీనారాయణ, రెండు మామిండ్ల రామగౌడు, మూడు డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి, నాలుగు దాశరథి రంగాచార్య. సరైన సమాధానం మూడవది డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి. శ్రీ సీతారామాంజనేయ గ్రంథాలయం ద్వారా హైదరాబాద్ రాష్ట్ర విమోచనోద్యమంలో పాల్గొని జైలు శిక్షను అనుభవించిన వ్యక్తి
ఇరివెంటి కృష్ణమూర్తి.
తర్వాత తొమ్మిదవ ప్రశ్న, తీయని పలకరింపు కథానిక ఏ సంపుటిలోనిది? ఒకటి తులసి దళాలు, రెండు రాజహంస, మూడు స్వర్ణకమలాలు, నాలుగు జైలు లోపల. సరైన సమాధానం ఒకటి తులసి దళాలు. తర్వాత పదవ ప్రశ్న, క్రింది వాటిలో మామిండ్ల రామగౌడు బిరుదు? ఒకటి సుకవి సుధాకర, రెండు మధుర కవి, మూడు కవి కోకిల, నాలుగు పైవన్నీ. సరైన సమాధానం నాలుగవది పైవన్నీయు.
ఇవి మామిండ్ల రామగౌడు గారి సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల అనే బిరుదులు అతనికి కలవు.
పదవ ప్రశ్న, ఇల్లిందల సరస్వతీదేవి రచనకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు దేనికి లభించింది? ఒకటి తులసి దళాలు, రెండు రాజహంస, మూడు స్వర్ణ కమలాలు, నాలుగు నాలుగు పసిడి దళాలు. ఇల్లిందల సరస్వతీదేవి రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు దేనికి లభించిందంటే ఆప్షన్ త్రీ మూడవది స్వర్ణ కమలాలు. సరైన సమాధానం స్వర్ణ కమలాలు.
తర్వాత ప్రశ్న, తీయని పలకరింపు అనే కథానిక ఏ సంపుటిలోనిది?
ఒకటి తులసి దళాలు, రెండు రాజహంస, మూడు స్వర్ణ కమలాలు, నాలుగు జైలు లోపల. తీయని పలకరింపు అనే కథానిక ఏ సంపుటిలోనిది? సరైన సమాధానం ఒకటవది తులసి దళాలు. తులసి దళాలు. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో మామిండ్ల రామగౌడ్ శతకం? శబరిమాత శతకం, నరసింహ శతకం,
మూడు నారాయణ శతకం, నాలుగు భాస్కర శతకం.
సరైన సమాధానం రెండవది నరసింహ శతకం. క్రింది వానిలో మామిండ్ల రామగౌడు గారి శతకం నరసింహ శతకం. పదమూడవ ప్రశ్న, పల్లా దుర్గయ్య రచించిన ఖండకావ్యం? ఒకటి పాలవెల్లి, రెండు ఇంద్రవెల్లి, మూడు మూడు చతురవచోనిధి, నాలుగు అల్లసాని పెద్దయ్య.
పల్లా దుర్గయ్య రచించిన ఖండకావ్యం. సరైన సమాధానం ఒకటి పాలవెల్లి. పల్లా దుర్గయ్య రచించిన పాలవెల్లి అనేది ఖండకావ్యం. తర్వాత ప్రశ్న, బాలకార్మిక నిర్మూలనే ధ్యేయంగా రూపొందించిన పాఠ్యభాగం ఏది? బాలకార్మిక నిర్మూలనే ధ్యేయంగా రూపొందించిన పాఠ్యభాగం. ఒకటి ఉడత సాయం, రెండు చిన్నప్పుడే, మూడు పల్లెటూరి పిల్లగాడ, నాలుగు పల్లె అందాలు. ఇక్కడ మిస్టేక్ వచ్చిందండి, పల్లె అందాలు. సరైన సమాధానం మూడు పల్లెటూరి పిల్లగాడ. ఇది ఆరవ తరగతి పాఠ్యభాగానికి సంబంధించింది. దీన్ని రచించిన వారు సుద్దాల హనుమంతు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళంతా ఒక్క లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. తర్వాత ప్రశ్న, నీతి శాస్త్ర ముక్తావళిని రచించినది? ఒకటి సుమతి, రెండు బద్దెన, మూడు మారవి, నాలుగు మంచన. సరైన సమాధానం ఒకటి రెండు బద్దెన. నీతిశాస్త్ర ముక్తావళిని రచించిన వారు బద్దెన, సుమతి శతకకర్త బద్దెన. తర్వాత పదిహేనవ ప్రశ్న, అర్రెమి అని ఏ రోజు ఆడే బతుకమ్మని పిలుస్తారు? ఒకటి మూడవ రోజు, రెండు నాలుగవ రోజు, మూడు ఐదవ రోజు, నాలుగు ఆరవ రోజు. సరైన సమాధానం ఆరవ రోజు అర్రెమి అని పిలుస్తారు. అలిగిన బతుకమ్మ అని కూడా పిలుస్తారు. తర్వాత పదహారవ ప్రశ్న, పాచికల ఆటకు మరో పేరు? ఒకటి వైకుంఠపాళి, రెండు కైలాసం, మూడు దాడి, నాలుగు అక్షక్రీడ. పాచికల ఆటకు మరో పేరు ఏంటంటే సరైన సమాధానం నాలుగు అక్షక్రీడ. అక్షక్రీడ అని కూడా అంటారు. తర్వాత ప్రశ్న, రాణి రుద్రమాదేవి మరణ శాసనం ఎక్కడ లభించింది? ఒకటి గోరెంకలపల్లి, రెండు మోటుపల్లి, మూడు చందుపట్ల, నాలుగు కొరవి.
సరైన సమాధానం మూడు చందుపట్ల. రాణి రుద్రమాదేవి మరణ శాసనం చందుపట్లలో లభించింది అని అంటారు. తర్వాత పదిహేడవ ప్రశ్న, ఏ కులం అనే పాఠ్యభాగం ఏ కవితా సంపుటిలోనిది? ఒకటి కత్తిపాట, రెండు గమ్యం, మూడు ముట్టడి, నాలుగు జన్మ హక్కు.
సరైన సమాధానం నాలుగవది జన్మ హక్కు. ఏ కులం అనే పాఠ్యభాగం ఏ కవితా సంపుటిలోనిది అంటే జన్మ హక్కు అనే కవితా సంపుటిలోనిది.
తర్వాత ప్రశ్న, స్వదేశీ క్రికెట్లుగా పేరొందిన తెలంగాణ ఆట ఏది? స్వదేశీ క్రికెట్గా పేరొందిన తెలంగాణ ఆట. ఒకటి కోడి పందాలు, రెండు చిర్రగోనె, మూడు పల్లి, నాలుగు పులిమేక.
సరైన సమాధానం రెండు చిర్రగోనె. స్వదేశీ క్రికెట్గా పేరొందినది తెలంగాణ ఆట ఏది? చిర్రగోనె. తర్వాత ప్రశ్న, రావికంటి రామయ్య గుప్తకు గల బిరుదు ఏది? పదిహేడవ ప్రశ్న, రావికంటి రామయ్య గుప్తకు గల బిరుదు ఏది? ఒకటి గౌతమిపుత్ర, రెండు కవి శశాంక, మూడు జ్యేష్ఠుడు, నాలుగు మంత్రకూట వేమన. సరైన సమాధానం నాలుగు మంత్రకూట వేమన. రావికంటి రామయ్య గుప్త గల బిరుదు మంత్రకూట వేమన. తర్వాత ప్రశ్న పద్దెనిమిదవ ప్రశ్న, అరబ్బీ క్యాలెండర్లో మొదటి నెలకు ఏమని పేరు? రంజాన్, రెండు షన్వాల్, రెండు షవ్వాల్, మూడు మొహరం, నాలుగు బక్రీద్. సరైన సమాధానం మూడు మొహరం. అరబ్బీ క్యాలెండర్ ప్రకారం మొదటి నెల పేరు మొహరం. తర్వాత పంతొమ్మిదవ ప్రశ్న, అందోలు సంస్థానాన్ని పరిపాలించిన వీర వనిత ఎవరు? రాణి రాజమ్మ, రెండు రాణి శంకరమ్మ, మూడు రాణి అరుంధతి, నాలుగు రుద్రమాదేవి.
అందోలు సంస్థానాన్ని పరిపాలించిన వీరవనిత. సరైన సమాధానం రాణి శంకరమ్మ. రెండవది రాణి శంకరమ్మ. తర్వాత ఇరవైవ ప్రశ్న, వివేక విజయం అనే ఖండకావ్యాన్ని రచించి సాహితీ వికాస మండలి సంస్థను స్థాపించినది? ఒకటి కృష్ణమూర్తి యాదవ్, రెండు ఆచి వెంకటాచార్యులు, మూడు వేముగంటి నరసింహాచార్యులు, నాలుగు ఏదీ కాదు. సరైన సమాధానం మూడు వేముగంటి నరసింహాచార్యులు. వివేక విజయం అనే ఖండకావ్యాన్ని రచించి సాహితీ వికాస మండలి సంస్థను స్థాపించిన వారు వేముగంటి నరసింహాచార్యులు. తర్వాత ఇరవై ఒకటవ ప్రశ్న, భూదానోద్యమంలో పాల్గొన్న మొదటి మహిళ ఎవరు? ఒకటి చాకలి ఐలమ్మ, రెండు ఉన్నవ లక్ష్మీబాయి, మూడు సంగెం లక్ష్మీబాయి, నాలుగు ఇల్లిందల సరస్వతీదేవి. సరైన సమాధానం సంగం లక్ష్మీబాయి. మూడు సంగం లక్ష్మీబాయి. తర్వాత ఇరవై రెండవ ప్రశ్న, సంగీత శిఖరాలు అనే గ్రంథ రచన చేసిన కవి ఎవరు? సంగీత శిఖరాలు అనే గ్రంథ రచన చేసిన కవి ఒకటి సామల సదాశివ, రెండు అలిశెట్టి ప్రభాకర్, మూడు అల్లం రాజయ్య, నాలుగు సాహు. సరైన సమాధానం ఒకటి సామల సదాశివ. సంగీత శిఖరాలు అనే గ్రంథ రచన చేసిన వారు సామల సదాశివ. తర్వాత ప్రశ్న ఇరవై మూడవ ప్రశ్న, భవ్యచరిత శతకం రచయిత డాక్టర్ టివి నారాయణ, రెండు శేషప్ప కవి, మూడు నారాయణరావు, నాలుగు కంచర్ల గోపన్న. సరైన సమాధానం డాక్టర్ టివి నారాయణ. మొదటిది డాక్టర్ టివి నారాయణ. భవ్య చరిత శతకాన్ని రచించిన వారు టివి నారాయణ. తర్వాత ప్రశ్న ఇరవై నాలుగవ ప్రశ్న, దాశరథి కరుణాపయోనిధి అన్న మకుటంతో శతకం రాసింది ఎవరు? ఒకటి దాశరథి, రెండు కంచర్ల గోపన్న, మూడు శేషప్ప కవి, నాలుగు బాల నరసింహాచారి.
సరైన సమాధానం రెండు కంచర్ల గోపన్న. దాశరథి కర్ణాపయోనిధి అని మకుటంతో శతకం రాసిన వారు కంచర్ల గోపన్న. తర్వాత ఇరవై ఐదవ ప్రశ్న, భాస్కర శతకంలో గల అలంకారం. ఒకటి దృష్టాంత అలంకారం, రెండు ఉపమాలంకారం, మూడు అంత్యానుప్రాస అలంకారం, నాలుగు ఉత్ప్రేక్ష అలంకారం. సరైన సమాధానం ఒకటి దృష్టాంత అలంకారం. భాస్కర శతకంలోని అలంకారం దృష్టాంత అలంకారం.
ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అనుకుంటే
ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి. అలాగే మీ మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్కి మీ పూర్తి సహకారం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Thank you for watching.